బ్రేకింగ్లో చూస్తున్నాం, hyderabadలో hydra దూకుడు కొనసాగిస్తోంది. రామ్నగర్లో ఆక్రమణలపై జీహెచ్ఎంసీ hydra కొరడా జులిపిస్తున్నారు. రామ్నగర్లోని మణెమ్మ గల్లీలో నాలాలపై ఆక్రమణలు తొలగిస్తున్నారు. అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. భారీ బందోబస్తు మధ్య ఈ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. hydra కమిషనర్ రంగనాథ్ పరిశీలించిన ఇరవై నాలుగు గంటలకే చర్యలు తీసుకున్నారు. బ్రేకింగ్లో చూస్తున్నాం, hyderabadలో hydra దూకుడు కొనసాగిస్తోంది. రామ్నగర్లో ఆక్రమణపై జీహెచ్ఎంసీ hydra కొరడా జులిపిస్తున్నాయి. రామ్నగర్లోని మణెమ్మ గల్లీలో నాలాలపై ఆక్రమణలను తొలగిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ ఆర్కే ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, ఏం జరుగుతోంది? ramnagar వాసులు ఏం చెప్తూ ఉన్నారు? దాని మీద చాలా కట్టడాలు ఉన్నాయా?
రమణబాబు, ఏదైతే ఈ ramnagar సంబంధించి మణెమ్మ కాలనీలో గత కొంతకాలంగా కూడా అక్రమ కట్టడాల నిర్మాణాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా ramnagar మొత్తం కూడా ఒక నాలా పైన ఉంటుంది. అదంతా కూడా అశోక్ నగర్ నుంచి వయా మూసీలో కలవడం అయితే జరుగుతుంది. ఈ ramnagar నాలా పైన పూర్తిగా కూడా ఏవైతే అక్రమ కట్టడాలు జరుగుతున్నాయో దానిపైన స్థానికంగా ఉన్న ఒక యువతి hydra కమిషనర్ ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం కూడా నాలాల పైన అక్రమ కట్టడాలు చేస్తున్నారు. వాటితో పాటు ఇక్కడ ఒక కళ్ళు కాంపౌండ్ కూడా ఇల్లీగల్ గా నడిపిస్తున్నారు అనే విషయాన్ని ఆమె hydra కమిషనర్ రంగనాథ్ దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే కమిషనర్ రంగనాథ్ నిన్న వెళ్లి మొత్తం కూడా ఆయన పరిశీలించడం జరిగింది. మొత్తం నాలాల పైన ఎన్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఈ వివరాలు అన్ని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. వెంటనే ఈ రోజు ఉదయం ఆరు గంటలకి తన సిబ్బంది మొత్తాన్ని కూడా అక్కడ పంపించడం జరిగింది. కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే కమిషనర్ స్పందించడం జరిగింది. అక్కడ నాలాకు సంబంధించిన పూర్తి వివరాలన్నింటినీ కూడా స్థానిక అధికారులందరినీ కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆ వివరాలన్నీ రప్పించుకున్న తర్వాత ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయంలో ఈ కూల్చివేతలకైతే రంగం సిద్ధం చేసుకోవడం జరిగింది. ఏడు గంటలకే మొత్తం భారీ ఎత్తున పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం కూడా ఆ కట్టడాలు ఏవైతున్నాయో మనం విజువల్స్ లో చూస్తున్నాం, మొత్తం కూడా కూల్చివేయడం జరిగింది. అయితే స్థానికంగా ఓ వ్యక్తి మాత్రం అది తనది అని పూర్తి ఆధారాలు కూడా ఉన్నాయని, ఏవైతే అనుమతులు కూడా తాను తీసుకున్నానంటూ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ పోలీసులు కానీ అక్కడికి వచ్చిన రెవెన్యూ అధికారులు కానీ ఎవరు కూడా ఆయన మాట అయితే పట్టించుకోకుండా మొత్తం కూడా కూల్చివేయడం జరిగింది. స్థానికంగా ఉన్న మహిళలు కూడా ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. అక్కడ ఒక కన్స్ట్రక్షన్ ఏదైతే కూల్చివేస్తున్నారో కూల్చివేస్తున్న కన్స్ట్రక్షన్ కల్ కాంపౌండ్ నిర్వహిస్తున్నారనే విషయాన్ని కూడా కమిషనర్ దృష్టికి అయితే తీసుకురావడం జరిగింది. ఏదేమైనా కూడా ప్రస్తుతం hydra కేవలం ఇరవై నాలుగు గంటలను స్పందించి ఆ అక్రమ కట్టడాన్ని తొలగించడం పట్ల స్థానికులు మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. రమణ్ బాబు.
ఓకే ఆర్కే, ముఖ్యంగా లోకల్గా ఉన్న లీడర్స్ కానీ అండ్ ప్రతిపక్ష ప్రతిపక్షానికి చెందిన వాళ్ళు కానీ, అంటే స్థానికంగా ఉంటున్న వాళ్ళ వెర్షన్స్ ఏమిటి, వాళ్ళు ఏమంటున్నారు ఈ కూల్చివేతలపై?
స్థానికంగా ఉన్న వాళ్ళు మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఆక్రమణల వల్ల, నాలాలపైన ఆక్రమణ నిర్మించడం వీటి వల్ల కూడా కొంత ఇబ్బందులు తలెత్తున్నాయి. ముఖ్యంగా వర్షాకాలం వచ్చిన సమయంలో పైనుంచి వచ్చే వరదలు ఏవైతే ఉంటాయో మొత్తం కూడా ramnagar బస్తీ మొత్తాన్ని, మణెమ్మనగర్ కాలనీ ఏదైతుందో ఆ కాలనీ మొత్తాన్ని కూడా ప్రతి ఏడాది ముంచెత్తుతూనే ఉంటుంది. ఇళ్లలోకి నీళ్లు వస్తుంటాయి. దీంతో ప్రతి ఏడాది కూడా ఇదే విషయాన్ని అధికారులకు స్థానికులు చెప్తూనే ఉన్నారు. ఇక్కడ మొత్తం కూడా నాలాలపైన కట్టడాలు చేస్తున్నారు, దీన్ని తొలగించాలని గత కొన్నేళ్లుగా చెప్తున్నప్పుడు కూడా అధికారులు ఎవరు స్పందించకపోగా పైగా వాళ్లే కొంతమందికి అనుమతులు ఇస్తున్నారంటూ కూడా ఈ స్థానికులు అయితే ఆరోపించడం జరుగుతుంది. ఈ హైదరాబాద్ వచ్చిన తర్వాత వెంటనే ఒక స్థానిక యువతి ఈ విషయాన్ని నేరుగా hydra కమిషనర్ కి చెప్పడం జరిగింది. hydra కమిషనర్ కి చెప్పిన వెంటనే అధికారులు కూడా ఇక్కడికి రావడం, వెంటనే కూల్చివేయడం, దీంతో స్థానికంగా ఉన్న స్థానిక వాస్తవానికి స్థానిక స్థానికంగా ఉన్న వాళ్ళంతా కూడా ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఇంకొన్ని కట్టడాలు ఉన్నాయి, వాటిపైన కూడా దృష్టి సారించాలని అయితే వాళ్ళైతే కోరుతున్నారు. Rambabu.
Okay, thank you R K.